హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, దేవుడు మంచివాడు. God is good all the time. ఆయన నమ్మదగిన దేవుడు. మనలను తన నమ్మకత్వాన్ని అంతటిని మన పట్ల నిరూపిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? ఈ ఉదయకాలమే లేచి ప్రియ దేవుని బిడ్డలారా రండి, ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు విందాము, ఇతరులకు కూడా వాటిని షేర్ చేద్దాము. ఆయన వాగ్దానాలు గొప్పవి, ఆయన గొప్పతనం గొప్పది. దేవునికి స్తోత్రం. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఈ రీతిగా మాట్లాడుచుంది. ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నది. Daniel four thirty four. His dominion is an eternal dominion. His kingdom endures from generations to generations. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాతి దేవుని నామాన్ని ప్రశంసిస్తున్న విధానం ఇక్కడ మనకి కనబడతా ఉంది. దేవుని యొక్క గొప్పతనాన్ని మనం అందరం కూడా ఈ రీతిగా ప్రశంసించాలండి. ఆయన ఆధిపత్యం చిరకాలము వరకు ఉంది, ఆయన రాజ్యం తరతరముల వరకు ఉన్నది. ప్రియులారా, అవును, ఆయన నిత్యుడైన దేవుడు, ఆయన ఉన్నవాడు, అనువాడు అన్న సంగతి మనకు తెలుసండి ప్రభా. ప్రియులారా, మరి ఈ మాటలు అంటుంది ఎవరనుకుంటున్నారు? నెబుకద్నెజరు రాజు, అన్యరాజు. కానీ దేవుని ఎరిగాడు, మారుమనసు పొందాడు, దేవుని యొక్క గొప్పతనాన్ని చవి చూచాడండి. ఆ కారణం చేత నిజ దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క అధికారాన్ని, ఆయన యొక్క మరియు శాశ్వతత్వాన్ని మరి తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును ప్రియులారా, అనుక్షణము కూడా ఆయన గొప్పతనాన్ని, అధికారాన్ని మనం తెలియచేయగలిగిన వారంగా ఉండాలండి. ఇలా తెలియచేయని వాళ్ళు ఎవరంటే ఆధ్యాత్మిక వెరివారు అని చెప్పి వాక్యం బట్టి తెలియచేస్తున్నాను. ముందుగా ఆ నెబుకద్నెజరు ఎప్పుడైతే దేవునిని, ఆయన గొప్పతనాన్ని ఎరగలేదో అప్పటి వరకు ఒక వెరివాడిగా ఉన్నాడండి. ఇష్టానుసారంగా మరి ప్రవర్తించినట్లుగా చూస్తున్నాము, విర్రవీగుతున్న దుష్టత్వం ఉన్నట్టుగా చూస్తున్నాము. ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా మరి ఈయన అడవిలోనికి తరమబడ్డాడో ప్రియ దేవుని బిడ్డలారా, మరి గడ్డి మేశాడో ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాము.
మరి ఇప్పుడు మారు మనసు పొందాడండి. దేవుని యొక్క గొప్పతనాన్ని ఎదుర్కొన్నాడు, తెలుసుకున్నాడు. ఇక్కడ చూస్తున్నాము. మరి ఇలా ఎవరుంటారయ్యా అంటే బుద్ధి లేని వాళ్ళు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని ఎరిగిన వారైతే ఇలా దేవుణ్ణి ఆ గొప్పతనాన్ని స్తుతిస్తారు, ఎరగని వారైతే దేవుడు ఎవరో అని చెప్పి అంటూ ఉంటారు. మరి కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూస్తే దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు అన్నమాట మనం చూస్తున్నాం. ఎవరనుకుంటారట? బుద్ధిహీనులు అన్నమాట. అంటే వెరివారు, ఆధ్యాత్మిక స్థితిలో వెరితనం వారికి ఉంది కాబట్టి దేవుడు లేడు అని అంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుందండి. మరి మరు మనుషుల యొక్క హృదయం అంతా కూడా చెడుతనంతో నిండిపోయిందంట. వాళ్ళు వెరివారిగా ఉన్నట్లుగా వాక్యంలో చూస్తూ ఉన్నాం. మరి ప్రసంగి గ్రంథంలో ఏడో అధ్యాయం మూడో వచనం చూస్తే నరుల హృదయంలో చెడుతనంతో నిండి ఉంది, వారు బ్రతుకు కాలమంతా వారి హృదయమందు చెడుతనము ఉండును అన్నమాట మనం చూస్తున్నాం. పిల్లరా, మనం చూస్తా ఉంటే ఇలా బుద్ధిహీనులు చెడు హృదయం, మనుషుల హృదయంలో చెడుతనం చేత మనుషులు బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తూ నిజదేవుని ఆరాధించలేకపోతా ఉన్నారు. ఈ రోజు మీరు చూడండి, లోకంలో లోక పరిస్థితులన్నిటినీ గమనిస్తా ఉంటే మనకి ఎంతగా మరి దైవజనుల పట్ల, దేవుని ఎరిగిన వారి పట్ల ప్రజలు హింసలు పెడుతూ ఉన్నారు, మాటలు దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మనం వారిని చూసి ఏమవ్వాలో తెలుసా? బాధ చెందాలి, జాలి పడాలి అని చెప్పి తెలియచేస్తున్నారు. వారి యొక్క వెరితనానికి, వారి బుద్ధిహీనతకు మనం జాలిపడి ప్రభువా ఏ రీతిగానైనా వీరిని రక్షించండి నాయన అని చెప్పి వేడుకోగలగాలండి. ఈ మాటలు, ఈ సమాచారాలు మనం వింటూ ఉన్నప్పుడు అయ్య బాబు ఏమైపోతుందో అని చెప్పి బెంబేలు పడవలసిన పని ఏమీ లేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యంతో ఆయన కృపాసనం యొద్దకు వచ్చి వారి యొక్క వెరితనాన్ని బట్టి జాలి పడాలండి. వారితో వారిలో ఉన్న చెడుతనాన్ని బట్టి మనం ప్రభు సన్నిధిలో వేడుకోగలిగిన వారంగా ఉండాలండి. మన దేవుడు ఆధిపత్యం కలిగిన దేవుడు అండి. ఆయన ఆధిపత్యం చిరకాలము ఉంటుంది, శాశ్వత కాలము ఉంటుందండి. ఎవరు ఎన్నన్నా, ఎవరు ఉందన్నా, లేదన్నా, కాదన్నా ఆయన మాత్రము నిజ దేవుడు, యేసు మాత్రమే అన్న సంగతిని తెలియచేస్తున్నాను. ఆయన నిత్యత్వము కలిగిన వాడు, ఆయన రాజ్యము చిరకాలము తరతరములు ఉంటుందని చెప్పి నేను యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. ఆ గొప్ప రాజ్యంలో స్థానం సంపాదించుకోవడానికి తప్పకుండా యేసుని నమ్మాలి, లేకపోతే ఆయన రాజ్యంలో మనకి చోటు ఉండదు అని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా రక్షణకు వెలుపల ఉండి దేవుని నిజ దేవుని యేసయ్యని ఎరగకుండా ఉంటే కనుక ఇది నేడే సుదినం అని చెప్పి తెలియచేస్తున్నాను. రేపేం సంభవిస్తుందో తెలియదు కనుక నిత్యము అనుక్షణము నీ నోరారా మనసారా ప్రభువుని స్తుతించండి. ఆయన గొప్పతనాన్ని ఒప్పుకోనండి, ఆయన అధికారాన్ని ఒప్పుకోనండి. శాశ్వతుడైన రాజు రాజ్యం కలిగిన రా రాజ రారాజును మనము స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి, ప్రస్తుతించాలి. అలాంటి కృపాభాగ్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి ఆశీర్వదించి నడిపించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. దేవునికి మహిమ. ప్రభుతో మనం ఉంటే ఆయన మనకి తోడుగా ఉంటాడు, శత్రు మన మధ్యకు రానే రాడండి. వచ్చిన వాడు తోక ముడుచుకుని వెళ్ళవలసింది. ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాడు, కానీ విజయం మాత్రం మన పరమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈ నూతన సంవత్సరం ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. మీ కృపలో భద్రం చేసుకునండి. మీ సన్నిధి కాంతి ఉదయింపచేయండి. అద్భుత కార్యాలు చేయండి, మహత్కార్యాలు జరిగించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. ప్రత్యేకించి ప్రభా నాయన తండ్రి నాయన, అవును నీ రాజ్యం గొప్పది ప్రభా, నువ్వు రారాజు తండ్రి నాయన, నీ ఆధిపత్యం గొప్పది నాయన, అది తరతరములకు ఉండేది ప్రభా. నీకు స్తోత్రం. నీ నామాన్నే మహిమపరుస్తూ తండ్రి, లోకమంతా కూడా నీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే రక్షించండి, విడిపించండి. మీపై ఆధారపడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మా ప్రియ బిడ్డలందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.